మీ విషయం మీరు జాగ్రత్తగా ఉండమంటున్నాడు. మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండమంటున్నాడు. ఏ క్షణము ఆ ఉరి, ఆ మరణం ఏదైతే ఉందో అది మన మీదకి రాకుండా జాగ్రత్త పడమంటున్నాడు. చూసారా, తిండి కూడా ఎక్కువ తిన్నా మనకి అది విగటమే. ఎందుకంటే మనం ఎంతైతే అవసరమో మన బాడీకి, మన శరీరానికి మన బలం ఇవ్వడానికి ఎంత అవసరమో అంతే తినండి, ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు మనం ఎంత లిమిట్గా తిని దేవుని యందు ప్రార్థన చేస్తూ ఉంటే మంచి ఆరోగ్యాన్ని మనకి ఇస్తాడు ఈరోజు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ నెక్స్ట్ చూపుతల్లి.
ఆ దినం భూమి అంతటి
ఆ దినము భూమి అంతటా
అంతటి నివసించు వారందరూ
నివసించు వారిని
నివసించు
వారి మీదకి
వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చు వచ్చును.
వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును.
కాబట్టి మీరు జరగబోవే వీటినన్నిటిని తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట కుమారుని ఎదుట
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట
నిలబట్టకు
నిలవబడుటకు శక్తి కలిగి
నిలవబడుటకు
శక్తివారు కలుగునట్లు
వారగునట్లు
శక్తి గలవారగినట్లు
ఎల్లప్పుడూ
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 ప్రార్థన చేయుచు
ప్రార్థన చేయుచు
ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
మెలకువగా ఉండుడని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా.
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 చూసారా మీరు దేవుడు అంత చక్కని మాట చెప్పారు. ఎలా ఉండమంటున్నాడమ్మా దేవుడు మనల్ని?
మెలకుగా
మెలకువ కలిగి అనుదినము మెలకువ కలిగి పట్టుదల, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండమంటున్నాడు ఆయన.
ప్రార్థన.
అంటే దేవుని కొరకు మనం అలా ఉంటే దేవుడు అంత అద్భుత కార్యం చేస్తాడమ్మా. ఏదైనా సరే తప్పిస్తానని చెప్తున్నాడు. నీకు ఏ సమస్య ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా, ఏ బాధ ఉన్నా దాని నుంచి ఆయన విడుదలనిస్తాడంట. అందుకే మనం విసగక పట్టుదలతో దేవునికి ప్రార్థన చేయమంటున్నాడు. ఈరోజు ఇక్కడ ఉన్న బిడ్డలందరూ కూడా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలని చెప్తున్నాడు. ఎందుకంటే ఆ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇంత చక్కని వాక్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడంటే అది నా ఆలోచన కాదు, ఆయన యొక్క ఆలోచన ద్వారా ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. అందుకే మనము ఏదైతే తిండి విషయంలో జాగ్రత్తగా ఉండాలని ముందుగానే చెప్తున్నాడు. ఎక్కువ తినరాని తిన్నా కిడ్నీలు పాడవుతాయి, తినరాని తిన్నా లివర్ పాడవుతుంది. ఏ